హాయ్ అదనపు కుటుంబం, ప్రియమైన ప్రియమైన సోదరులు మరియు సోదరీమణులారా, తల్లిదండ్రులు, పెద్దలు, పిల్లలు మరియు యువత, నేను అరుణ్ పియస్ మార్కి. ఈ రోజు ఆగస్టు నెల ఇరవై ఆరవ రోజు. మంగళవారం, సాధారణ సంవత్సరంలో ఇరవై ఒకటవ మంగళవారం. ఈ రోజు ఘర్ కా బ్లెస్సింగ్ నయా సవేరా సీజన్ రెండు యొక్క పంతొమ్మిదవ ఎపిసోడ్. దీని అర్థాన్ని వివరించిన బైబిల్ శ్లోకాలు ఈ క్రింది విధంగా ఉన్నాయి. జార్ఖండ్ మాజీ ముఖ్యమంత్రి మరియు జార్ఖండ్ ముక్తి మోర్చా సహ వ్యవస్థాపకుడు శిబు సోరెన్ భౌతికకాయాన్ని జార్ఖండ్ శాసనసభ ప్రాంగణంలో మంగళవారం ఆగస్టు ఐదు రెండువేల ఇరవై ఐదున ఉదయం పది గంటలకు చివరి దర్శనం కోసం ఉంచుతారు. దీని తర్వాత, ఆయన స్వస్థలమైన రామ్గఢ్ జిల్లాలోని నెమ్రాలో అంత్యక్రియలు నిర్వహించబడతాయి. శిబు సోరెన్ ఇరవై రెండు రోజుల క్రితం మరణించారు. ఆయన కుమారుడు మరియు జార్ఖండ్ ముఖ్యమంత్రి Hemant Soren social media platform ద్వారా ఆయన మరణాన్ని ప్రకటించారు. సోరెన్ కిడ్నీ సంబంధిత సమస్య కారణంగా ఒక నెలకు పైగా దేశ రాజధానిలోని సర్ గంగా రామ్ ఆసుపత్రిలో చేరారు. ఎనభై ఒకటి ఏళ్ల నాయకుడు గత ముప్పై ఎనిమిది సంవత్సరాలుగా జార్ఖండ్ ముక్తి మోర్చాకు నాయకుడిగా ఉన్నారు మరియు పార్టీ వ్యవస్థాపక పోషకుడిగా పరిగణించబడ్డారు. మొదటి బైబిల్ వచనం చెప్పబడింది. కీర్తన ముప్పై ఒకటి వచనం పంతొమ్మిది, ఓహ్! నీ మంచితనం ఎంత గొప్పది! నీకు భయపడేవారి కోసం నీవు దానిని నిల్వ చేశావు. నీలో ఆశ్రయం పొందేవారికి నీవు దానిని మనుష్యులకు తెలియజేశావు. సంక్షిప్త అర్థం: దేవుని మంచితనం చాలా గొప్పది. దానిని ఆయన తనకు భయపడేవారి కోసం దాచిపెట్టి, తనపై నమ్మకం ఉంచేవారికి తెలియజేస్తాడు. ప్రార్థన. ఓ ప్రభూ, నీ గొప్ప మంచితనానికి మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నిన్ను పూర్తిగా విశ్వసించి, నీ పట్ల భయభక్తులతో జీవించడానికి మాకు సహాయం చేయుము, తద్వారా మేము నీ మంచితనాన్ని అనుభవించగలము. ఆమెన్. రెండవ బైబిల్ వచనం చెప్పబడింది. ఎఫెసీయులు ఒకటి వచనం పదిహేడు, మన ప్రభువైన యేసుక్రీస్తు దేవుడు మహిమగల తండ్రి, నీకు జ్ఞానపు ఆత్మను మరియు అతని జ్ఞానపు ప్రత్యక్షతను అనుగ్రహించును గాక. సంక్షిప్త అర్థం. తన చిత్తానుసారంగా ప్రతిదీ చేసిన దేవుని ప్రణాళిక ప్రకారం, మేము క్రీస్తులో వారసత్వాన్ని పొందాము. ప్రార్థన. తండ్రీ, నీ అద్భుతమైన ప్రణాళిక ప్రకారం క్రీస్తులో మాకు వారసత్వాన్ని ఇచ్చినందుకు మేము మీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. నీ చిత్తాన్ని అర్థం చేసుకోవడానికి మరియు దాని ప్రకారం జీవించడానికి మాకు సహాయం చేయండి. ఆమెన్. మూడవ బైబిల్ వచనాన్ని పఠించండి. రోమా అధ్యాయం ఒకటి వచనం సంఖ్య పదిహేడు. ఎందుకంటే ఆయనలో దేవుని నీతి విశ్వాసం ద్వారా మరియు విశ్వాసం ద్వారా వెల్లడి చేయబడింది. నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడు, అని వ్రాయబడినట్లుగా. సంక్షిప్త అర్థం. సువార్తలో విశ్వాసం ద్వారా దేవుని నీతి వెల్లడి చేయబడింది, ఎందుకంటే నీతిమంతుడు విశ్వాసం ద్వారా జీవిస్తాడు. ప్రార్థన. ఓ దేవా, మా విశ్వాసం పెరగాలని మేము ప్రార్థిస్తున్నాము. విశ్వాసం ద్వారా జీవించడానికి మాకు సహాయం చేయండి, ఎందుకంటే మా జీవితాలు మీ నీతిపై మాత్రమే ఆధారపడి ఉంటాయి. ఆమెన్. చివరి బైబిల్ వచనం పఠించబడింది. కీర్తన నూట పద్దెనిమిది వచనం ఇరవై నాలుగు పఠించబడింది. ఇది ప్రభువు చేసిన రోజు. దీనిలో మనం ఆనందించి ఆనందిద్దాం. సంక్షిప్త అర్థం. ఇది ప్రభువు ఏర్పాటు చేసిన రోజు. దీనిలో మనం సంతోషించి ఆనందిద్దాం. ప్రార్థన. ఓ ప్రభూ, ఈ కొత్త రోజు కోసం మేము నీకు కృతజ్ఞతలు తెలుపుతున్నాము. మీరు దీన్ని చేశారు, మరియు మేము దీనిలో ఆనందించి ఆనందిస్తాము. ఈ రోజులోని ప్రతి క్షణంలో నీ ఉనికిని అనుభవించడానికి మాకు సహాయం చేయుము. ఆమెన్. మనం ప్రార్థిద్దాం. ఓ నా యేసుక్రీస్తు, ఓ నా తండ్రి, ఓ సెయింట్ మోనికా, ఓ సెయింట్ అగస్టీన్, ఈ రోజు ఆగస్టు, ఈ రోజు రెండు వేల ఇరవై ఐదు ఎనిమిదవ నెల, విశ్వాసం మరియు విధేయత. దేవునిపై దృఢ విశ్వాసం. కాబట్టి దేవునికి లోబడండి. అపవాదిని ఎదిరించండి. అప్పుడు అతను మీ నుండి పారిపోతాడు. దీని అర్థం దేవుని అధికారాన్ని అంగీకరించడం మరియు అతనిపై దృఢ విశ్వాసం కలిగి ఉండటం. విశ్వాసులు దేవుణ్ణి విశ్వసించి సాతానును ఎదిరించినప్పుడు, సాతాను వారి నుండి పారిపోవడం తప్ప వేరే మార్గం లేదు. పాపం నుండి పశ్చాత్తాపపడి పవిత్రతలో నడవడం. పాపం సాతానుకు పట్టుదల ఇస్తుంది. పవిత్రంగా నడుచుకోవడం. పాపం నుండి పశ్చాత్తాపపడటం మరియు దేవుని ఆజ్ఞలను పాటించడం సాతాను శక్తిని బలహీనపరుస్తుంది మరియు అతన్ని విశ్వాసుల నుండి దూరంగా ఉంచుతుంది.
నా యూట్యూబ్ ఛానెల్ని మర్చిపోవద్దు.